గత ప్రభుత్వ హయాంలో ఆ నియోజకవర్గానికి టాప్ ప్రయారిటీ ఉండేది. ఏ పని జరగాలన్నా నిమిషాల మీద చకచకా జరిగిపోయేది. ఆదేశాలు అందుకునే ఆఫీసర్ల నెట్వర్క్కు అనుగుణంగా సమగ్రమైన కాంప్లెక్స్ కూడా ఉంది. కానీ ఇప్పుడు ఆ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ అక్కడి నుంచి తరలిపోతుందా? ఈ ప్రశ్నకు అవునని కొందరు, కాదని ఇంకొందరు, ఏమో తెలియదని మరికొందరు చెబుతున్నారు. మరి అక్కడ నిజంగా జరుగుతున్నదేంటి?
గజ్వేల్ ఈ పేరు వింటేనే మాజీ సీఎం కేసీఆర్ గుర్తుకొస్తారు. రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గజ్వేల్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ప్రకటించారు. ఇందుకోసం గజ్వేల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని కూడా ఏర్పాటు చేశారు. అయితే సీఎం హోదాలో కేసీఆర్ నియోజకవర్గ ప్రజలను తరచూ కలిసే అవకాశం లేనందువల్ల గజ్వేల్కి ప్రత్యేక అధికారిని కూడా నియమించారు. కేసీఆర్ సీఎంగా ఉన్నన్ని రోజులు గజ్వేల్ అభివృద్ధి పరుగులు పెట్టింది అంటే అతిశయోక్తి కాదు. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఫలితాలు తారుమారై కేసీఆర్ పవర్ కోల్పోయాక గజ్వేల్ పరిస్థితుల్లో కూడా ఒక్కసారిగా మార్పు సంభవించింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో గజ్వేల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. ఆ ప్రక్రియను అప్పట్లో రాజకీయ కుట్రగా బీఆర్ఎస్ నేతలు అభివర్ణించారు. రేవంత్ సర్కార్ తీరు మీద విమర్శలు గుప్పించారు. తాజాగా ఆర్అండ్బీ కార్యాలయం కూడా గజ్వేల్ నుంచి తరలిపోతుందనే ప్రచారం జరుగుతోంది. దీంతో అసలు గజ్వేల్లో ఉండే కార్యాలయాలు ఏవి అన్న ప్రశ్నలతో పాటు ఎక్కడా లేని కార్యాలయాల తరలింపు ప్రక్రియ ఇక్కడే ఎందుకు జరుగుతోందనే అనుమానాలు తలెత్తుతున్నాయి. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన నియోజకవర్గం కొడంగల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. అందుకు అక్కడ కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఆర్అండ్బీ ఈఈ కార్యాలయం కూడా కొడంగల్కి తరలిపోతుందని తెలుస్తోంది. ఆఫీస్తో పాటు ఫర్నిచర్ సహా కార్యాలయం మొత్తం త్వరలోనే వెళ్లిపోతుందనే టాక్ గజ్వేల్లో వినిపిస్తోంది. గజ్వేల్ పేరుకు మాత్రమే నియోజకవర్గ కేంద్రం, కానీ నలభైకి పైగా ప్రభుత్వ శాఖలు ఒకే ప్రాంగణంలో విధులు నిర్వహించుకునే విధంగా రాష్ట్రంలోనే మోడల్ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ని గత ప్రభుత్వం నిర్మించింది. ఇక్కడే ఆర్అండ్బీ శాఖ డివిజన్ కార్యాలయాన్ని ఈఈ పర్యవేక్షిస్తున్నారు. ఈ కార్యాలయంలో ప్రస్తుతం ఈఈతో పాటు ఒక డీఈఓ, ఒక superintendent, senior assistant, junior assistant, E E P A అటెండర్లతో పాటుగా మరో ఏఈఈ కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. ఈ కార్యాలయాన్ని త్వరలోనే కొడంగల్ తరలించడానికి రంగం సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకు సంబంధించి జీవో కూడా త్వరలోనే వెలువడుతుందనే వార్త గుప్పుమంటోంది. ఇప్పుడు ఈ వ్యవహారంపైనే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధిని కాంగ్రెస్ అడ్డుకుంటుందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంటే కాంగ్రెస్ మాత్రం కౌంటర్ అటాక్ చేస్తోంది. నియోజకవర్గ కార్యాలయాలు ఎక్కడికి తరలిపోలేదంటున్నారు కాంగ్రెస్ నేతలు. అవసరమైతే గజ్వేల్ని గతం కంటే అభివృద్ధి చేసి చూపిస్తామని బీఆర్ఎస్ నాయకులు అనవసర ఆరోపణలు మానుకోవాలని సలహాలు ఇస్తున్నారు. మరి నిజంగానే గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు కొడంగల్కు తరలిపోతాయా లేదా అన్నది వేచి చూడాలి.